కనిపించే దైవమే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెల్ల కృష్ణారెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును తూర్పు గోదావరి జిల్లా రామవరంలో అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెల్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు కేక్ కట్ చేశారు. అనంతరం మొక్కలు నాటారు. కృష్ణారెడ్డి మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికై 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గరడా గంగాభవాని, ఎంపీటీసీలు నల్లమిల్లి భాగ్యలక్ష్మి, గొలుగురి గౌతమిలతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, వాలంటీర్లు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, హెల్త్ సిబ్బంది ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో 250 మొక్కలని వీరందరి చేతుల మీదుగా కూడా నాటడం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలుపరుస్తూ ప్రజల మన్ననలు పొంది, ప్రజల దీవెనలు పొంది ఒక మంచి వ్యక్తిగా, కనిపించే దేవుడిగా ప్రజల్లో ముద్ర వేసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ గ్రామంలో ఈ రోజున మొక్కలు నాటడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో కూడా 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి మరలా ఈ రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి మంచి పరిపాలనను, ఇప్పుడు ఏదైతే ఈ 4 సంవత్సరాలన్నర సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నారో అంతకు మించిన సంక్షేమ పరిపాలనను ఆయన అందించాలని, అటువంటి మంచి వ్యక్తికి భగవంతుడు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్య అభివృద్ధి కలిగించి దేవుని దీవెనలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ మేమందరూ ఆకాంక్షిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. జై జగన్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.